Hi hello friends, welcome back to our channel teluguabbaiprathap. Friends ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? సో మేము కూడా బాగున్నాము. సో చాలా రోజులు అయిందన్నమాట మీతో మాట్లాడక, ఎందుకంటే ప్రమీల కొంచెం ఈ పండగ వాతావరణంలో పడి కొంచెం బిజీ బిజీ వర్క్లో పడింది అనమాట. సో కాబట్టి మేము మాట్లాడలేకపోయాం బ్లాగ్ అయితే. సో నేను కూడా యాక్చువల్గా 2 days అందుబాటులో లేను వీళ్ళకి, సో అది కొంచెం ప్రాబ్లం అయింది. సో మొత్తానికి మా మీతో అది ఈరోజు మాట్లాడుతున్నాము. సో ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా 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 బాగున్నాము. చెప్పరా ఏంటి విశేషాలు?
ఇంకా ఈరోజు అయితే ఈ టైం అప్పుడు ఎందుకు వ్లాగ్ స్టార్ట్ చేసుకున్నామంటే, ఇంకా ఒకటి ముఖ్యమైన విషయం అయితే చెప్పాలన్నమాట.
ఏం ముఖ్యమైన విషయము?
ఇంకా మా ప్రశస్త birthday అయితే 30 అనమాట. ఏప్రిల్ 30కి అయితే మా ప్రశస్త birthday అయితే ఉంది కాబట్టి ఇంకా మా గ్లోరీ అయితే డ్రెస్ కూడా తెచ్చేదే, ఎట్లుండదో చూడలేదు మేము కూడా, తెచ్చి అట్లే పెట్టింది అనమాట.
అదేనా ముఖ్యమైన విషయం అదేనా?
మరి ఎందుకంటే birthday ఫస్ట్ సంవత్సరానికి ఒకసారి వస్తుంది, వారానికి ఒకసారి రాదు కదా.
ఓకే
ఇంకా ఇంకోటి బాధాకరమైన విషయం కూడా దీంట్లోనే ఉందన్నమాట. ఎందుకంటే మా చిన్నమ్మలు ఊరికి పోతున్నామని చెప్తున్నారు. మేమేమో ఇది ఒక్క రోజు ఉంటే రేపే కదా మా ప్రశస్త birthday అని మేము బాధపడుతున్నాము. కానీ మా చిన్నమ్మకు కూడా ఇక్కడే ఉండాలని ఆశ ఉంది, కానీ వాళ్ళకి కొంచెం పని ఉంది అనమాట. అందుకనేసే పోతాం పోతాం అంటుంటే మా ప్రశస్త డ్రెస్ మా చిన్నమ్మ కూడా చూడలేదు. ఇంక మేమందరం కూర్చొని మా చిన్నమ్మ మా వీడియోలో కూడా కనపడలేదనమాట.
ఓకే ఓకే.
బైక్ తెచ్చిన వీడియోలోన
అరే వినోద్ వాళ్ళు డైలీ వీడియోస్ పెడుతున్నారండి, చూస్తుంటారు, బట్ మేము పెట్టట్లేదు అనమాట.
మేమే పెట్టట్లేదు.
ఓకే ఫ్రెండ్స్, మాట్లాడదాం ఇటు అయితే. రైట్ అరే ఫ్రీ అంటే రండి. అక్కడ చూడండి చిన్న పాప తొట్ల దగ్గర ఉన్నారు, ఓయల్ దగ్గర.
ఈరోజు అయితే మా అత్త అయితే గుంతకంటికి అయితే పోయిందనమాట.
గుంత కంటి కాదు, గుంత కళ్ళు.
గుంతకల్లు. గుంతకల్లు ఊరు.
గుంతకల్లుకి అయితే పోయింది ఊరికి.
ఏమనుకోకుండా కొంచెం చాలా రఫ్గా ఉంటుంది భాష ఆ మాత్రం, ఎందుకంటే ఇంకా తనకు అలవాటు కాబట్టి అట్లనే మాట్లాడుతుంది. సరేలేండి.
మా ప్రశస్త మా అత్త అయితే ఇద్దరు పోయారా. ఇంకా మా చిన్నమ్మోళ్ళు అయితే సాయంత్రం 3 గంటల నుంచి పోతామని చెప్తున్నారనమాట. బాగా మరసంగా వండి విటారు అని చెప్పి మా అత్త కూడా లేదు పోయేటప్పటికి. ఇంకా మేమైతే ఉన్నాం ఇంటి దగ్గర, కానీ ప్రశస్త మా అత్త మిస్ అయ్యారు. ఇంకా మా చిన్నమ్మ రేపు పోతుందని మాట్లాడుచినమ్మ మన ఛానల్లో కూడా చాలా మంది అడుగుతుంటారు కదా.
కానీ నేను ఒంగొంగ మాట్లాడుతున్నానులేండి. నిజంగా చూడండి, విటోరి ఇప్పుడు వినోద్ వాళ్ళ ఇంటికాడికి మన అవతలకి వచ్చింది కదా, కనీసం యువతలు న్యాయం చేయట్లేదు చూడండి. అవతలే కనిపిస్తుంది, అవతలే తింటుంది.
ఏ అట్లే ఏంటి చెప్తావా?
అవు మరి ఏ ప్రేమ, నిజంగా చెప్పు, ఎన్నిసార్లు భోజనం చేసింది ఇంట్లో?
యువతలకి అవతలకి
నిన్న రాత్రి ఒకసారి చేసింది, మొన్న ఒక రోజు చేసేది, ఇంకా అంతే.
2 సార్లు అంటే వచ్చిన 4 రోజుల్లోనే 4 రోజులు ఎన్నిసార్లు భోజనం చేస్తాం చెప్పండి? 3 పూటలు అనుకున్నా. సో టీ టిఫిన్లు వదిలేయండి, భోజనమే 3 సార్లు కదా, 4 3 12 సార్లు చేయాల. 12 సార్లు 2 సార్లు మాత్రం మిగతా 10 సార్లు అవతలు తినింది. ఓకే
అట్లేం
అంటే
ఓకే,
లేదులే, ఈడ తిన్నా ఒకటే ఆడ తిన్నా ఒకటే, అట్లేమి లేదు.
ఈసారి నేను లేనులే. ఒక విషయం చెప్పాలంటే నేనే లేను, పండగ నాడు లేను, కర్నాడు లేను, తిరుమాస నాడు లేను, ఇంకొక నాడు వచ్చాను.
అంతేలేండి. పండగ కర్రీ చేసి ఒక రోజు ఉండి వచ్చిందనమాట ప్రేమలు అయితే. సో ఓకే కానీ లేనబ్బా, సరే వచ్చిన ఇంటికి న్యాయం చేయాలంటే తప్పేం
అట్లేం లేదబ్బా.
అట్లేం లేదు మా చిన్నమ్మ అయితే ఇంకా
అట్లేం లేదు, ఇద్దరు తమ్ముళ్ళు నాకు సమానమే. ఈడ తిన్నా ఒకటే, ఆడ తిన్నా ఒకటే, అట్లేం లేదు.
మేమే అంటామా యాడ తిన్నా మాదే చిన్నమ్మ అని కాసి అని అంటాం అనమాట.
బట్ ఏంటంటే మేము చేసే ప్రతి వంట అందరిని క్యాలిక్యులేట్ చేసుకొని చేస్తున్నాం, కానీ ట్విట్టర్ మిస్ అవుతుంది.
అట్లేం లేదు.
అదే మా బాధ. నాన్ వెజ్ తెచ్చినా అందరినీ, సో అవతలు కూడా అట్లనే సేమ్, అవతలు అట్లా తెస్తున్నారు, యువతలు అట్లా తెచ్చుకుంటున్నాము.
ఇంకా
సో ఎక్కడ తిన్నా హ్యాపీలేండి, ఎక్కడన్నా హ్యాపీగా ఉండాలి అంతే మనం. ఓకే చెప్పిటారు ఏమి ఎట్లా birthday ఉండు మరి?
అవులే చిన్నమ్మ, రాత్రే అనే చిన్నమ్మ రేపు తనతోటే ఉంటే వచ్చి కదా birthday ఏప్రిల్ 30కే ప్రశస్త birthday చిన్నమ్మ అంటే ఉంటుంటు పాప మరి కొంచెం మా అత్త లేదు, మా మామకు అన్నం వండేవాళ్ళు లేరు.
బర్త్డేకి ఉండాలని నాకు చాలా ఇష్టం ఉండదు. ఇప్పటికే 10 రోజులైంది నన్ను వచ్చి కాసి. మరి ప్రశస్త పుట్టినరోజు 10 రోజుల్లో ఒక రోజన్నా కాలేదనిపిస్తుంది నాకు, బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం మరి, చాలా బాధ అనిపిస్తుంది నాకు పుట్టినరోజు పెట్టుకొని పోవడం అంటే.
అదంతే, ఏదైనా మంచి సిచ్యువేషన్ వచ్చినప్పుడు కొంచెమే డిఫరెన్స్ ఉంటుంది అంతే.
ఫస్ట్ టైం మా ఇంట్లోన ప్రైజీ birthday మా విటోరం చిన్నమ్మ లేనట్టు చేస్తుంది, గ్లోరీ లేనట్లు చేస్తుంది, ప్రిన్సీ birthday కూడా లేనట్లే చేస్తుంది.
కానీ ఫస్ట్ ఉండే కదా, ఫస్ట్ గ్లోరక్క
మన లేకుండా యాడుండే గ్లోరమ్మకి లివ్వులు ఎక్కువైతే వదినా అంటే ఇంక లేదులే అంటే ఇంక సరేలే అమ్మ అనకాసి అప్పుడు కూడా ఏమిటికో వచ్చిండే రీసెంట్గా, అప్పుడే
మొన్న సార్లేండి.
5 నిమిషాలు ప్రైజ్ వస్తాను.
వచ్చి పోయిండే. ఇంక అందుకనేసే ఇంకా రాలేదు. ఈసారి మా చిన్నమ్మ వచ్చేలే, ఇద్దరు ఆడపడుచులు మా ఇంట్లో బాగా ఘనంగా హ్యాపీ birthday మా ప్రశస్త చేస్తారు.
ప్రిన్సి పుట్టినరోజుకైతే వచ్చాను, కానీ ఒకసారి ప్రైజ్ పుట్టినరోజుకి ప్రశస్త పుట్టినరోజుకైతే రాలేదు. ఏం చేస్తుంది,
ఏం చేస్తాం మరి, రేపే ఈ రోజే పోతున్నాం అని అంటున్నారనమాట. ఫ్రాక్ తెస్తాను గ్లోరీ,
తీసుకొని రమ్మ, ఎట్లుందో చెప్తుంది.
మైక్ దగ్గర గట్టిగా మాట్లాడదు, దగ్గర మైక్ లేదు.
గట్టి మాట్లాడతానులే,
పెట్టుకో మైక్.
లేదులే
ఉండులే మీ ఇద్దరే
వద్దు ఏంటి
వినిపిస్తుంది, కొంచెం గట్టిగా మాట్లాడాలి.
ఉండులే, గట్టిగా మాట్లాడతాను.
అందరు కవర్ అవుతారులే. ఆ కవర్
నాకంటే చిన్న పిల్ల గ్లోరీ తెచ్చింది ప్రశస్తకు డ్రెస్.
ఏ అట్లేం లేదులే.
ఏం లేదు మా చిన్నమ్మ ఊరు ఫంక్షన్లు జరిగినా తెస్తుంది ప్రశస్త ప్రిన్సీకి ప్రైజ్కి ఎప్పుడు తక్కువ చేయలేండి.
నేను కూడా తెస్తాలేండి, ఖచ్చితంగా నేను కూడా తెస్తాను.
మామూలు టైంలో కూడా కొనిస్తుంది, బర్త్డేనే కాదులే.
సూపర్ ఉండదు,
చమ్కీ చమ్కీ
బాగుంటది కలర్ కూడా మా గ్లోరీకి బాగా సెలెక్షన్ చేస్తాయి. అందుకనేసి నేను తీసుకున్నా కూడా గ్లోరీని మైండ్లో పెట్టుకుని అడుగుతాను, గ్లోరీ ఎట్లుందా చెప్పు గ్లోరీ అని. బాగుండదంటే పెట్టుకుంటాను, లేకుంటే రిటర్న్ చేస్తాను.
ప్లేన్ ఉంటేనే బాగా కనిపించేది.
సింపుల్గా బాగుండదు డ్రెస్.
ప్రశస్తకు చూపిలేదు మేము, చూస్తే ఏ అంటది
ఏయమ్మా ఏం అంటది ఇంకా.
ఇప్పుడు వచ్చిందా ఇంక ఇప్పుడే ఇప్పుడే డ్రెస్ వేయండి, ఇప్పుడే చూడండి అంటుంటే ఏం చెప్పాలా.
birthday వచ్చింది.
బాగుంటుంది కానీ.
ఈసారి చాలా బాగుంటుంది డ్రెస్, నాకు తెలిసి బాగుంటుంది, 100% బాగుంటుంది.
బాగున్నదా? అయినా మా ఇంట్లో సెలక్షన్లు అంటే గ్లోరీకే బాగా తెలిసేది, మా మామకు కూడా బాగా తెలుస్తుంది.
లేదు బాగుందిలే, ఎందుకంటే ఈ ప్యాటర్న్లో ఎప్పుడు ఫుల్ చమ్కీలో తీసుకోలేదు కదా.
ఎప్పుడు తీసుకునలేదు, అందుకనే మా గ్లోరీ ఆర్డర్ పెట్టి మరీ తీసుకునింది అనమాట. నాకు వదిన నీ బిడ్డకి డ్రెస్ తీసుకున్నానంటే నేను ఇంకా వస్తే అది వచ్చిన తర్వాత రెండో రోజే నేను ఊరికి పోతే కదా చూడలేదు, చూద్దామని మన సబ్స్క్రైబర్స్కి కూడా.
నువ్వు తెచ్చినా నేను తెచ్చినా ఒకటేలే.
ఎవరు తెచ్చినా ఒకటే లేచినమ్మ
అది వేరు, నేను కూడా తేవాలి కదా.
తెస్తావులే, నువ్వు ఎక్కడికి పోతావు చెప్పు.
బాగుంటుంది కలర్.
సూపర్ ఉన్నది.
కలర్ కూడా బాగా సరిపోతుంది మా ప్రశస్తకి.
ఎట్టుంది
బాగుండదు, బాగా వస్తుంది ప్రశస్త కదా.
ఆ ప్రతాప్ చాలా మంది కామెంట్ చేస్తారు చూడు, పిల్లలకి జడలు పెంచాలా కటింగ్ చేయించుకొస్తావా అని.
మరి నేను కూడా అంటే కదా.
మా చిన్నమ్మ కూడా అంటది birthday దగ్గరకు వచ్చేది ఏం ప్రతాప్ గారు ఇట్లా చేసుకొచ్చాడు కటింగ్ అంటే, వాళ్ళు అసలుగా ఇట్లా కొబ్బరి నూనె అంటించుకొని ఇట్లా దూవించుకోరు అనమాట. అందుకనేసి వాళ్ళ ఆయన
ప్రశస్త కోటి పెంచండి, ప్రిన్స్కి ప్రైజ్కి కొంచెం లేట్ అయినా ఇదవుతుంది.
నేను చెప్తాలే ఈ విషయం గురించి తర్వాత చెప్తాను.
ఈసారి ఇంక పెంచుదాం.
అటు సెలూన్ షాప్ పోయినాక వాళ్ళ టేస్ట్ ఎట్టుంటే తర్వాత చెప్తాను.
ఎట్లుండదు, బాగుండదే,
మొత్తానికైతే గ్లోరీ తెచ్చిన డ్రెస్ అయితే ఇది బాగుంది, బాగా వస్తుంది అనుకున్నాను నేనైతే.
బాగుంటదిలే కలర్ బాగా ఈసారి ప్రతిసారి కంటే.
దీంట్లో బ్లూ కలర్ ఉండే, ఇంక మబ్బు ఉంటుంది ఏమో కలర్, ఆమెకి డార్క్ కలర్ ఏం బాగుంటుందని నేను ఈ కలర్ తెస్తే నైట్ టైం బాగా కనిపిస్తుంది
బ్లూ కలర్ వద్దులే, ఈ కలర్ తొడగలేదులే పాప.
అడుగుతారులే ఖచ్చితంగా మా గ్లోరీ
కదా. ఇదేం ఆర్డర్ కాదమ్మాయి, మామూలు బయట కొనుక్కొచ్చిందే.
బాగుండదులే.
షాప్లోనా?
అడుగుతారు చూడు ఖచ్చితంగా, మీ అత్త తెచ్చింటారమ్మా, మీ అత్త అన్ని లోపలే తెచ్చి పెట్టింటారని చెప్తారనమాట.
మా ఫ్రెండ్ నేను మీద తెస్తే
ఎవరన్నా ఎవరు తెచ్చిందని అడిగితే. ఇంక ఈసారి మా గ్లోరీ సెలక్షన్ బాగా నచ్చేది, నాకేం బాగుండదు.
కవర్
మేము పంపించేదే అరకొర అనమాట డబ్బులు. తను అసలు ఎట్లా అది తనకి ఎట్లా సరిపోతుందో కూడా తెలీదు. ఆ డబ్బుల్లోనే మరి మా ప్రశస్తకి ఫ్రాక్ తీసుకొని వచ్చింది. మా ప్రతాప్ అయితే ఏంటి తీసుకునేది, ఈడే తీసుకుంటుంటాం కదా, ఆ పాపకే డబ్బులు తక్కువ వస్తాయి అని అంటే, లేదన్నా నేను తీసుకున్నాను ఆల్రెడీ అని చెప్పాను అనమాట మా గ్లోరీ అయితే.
తీసుకుని నేను birthday ఉండదు కదా అని ఇంకా డైలీ యూస్కి అయితే ఇటు వచ్చిన దగ్గర తీసుకుంటే బాగుంటాయని.
మా గ్లోరీ కూడా పోతానబ్బా, పోతాను పోతానంటే గ్లోరీ నువ్వు కూడా పోతానంటే ఎట్లా, birthday 30కే ఉండేది, నీ ఎగ్జామ్స్ కూడా లాస్ట్కి ఉండవని చెప్తావు కదా అంటే, ఏమో వదిన ఇంకా వచ్చిలేవు.
ప్రాక్టికల్స్ ఎగ్జామ్ డేట్ అయితే రాలేదు, 4 days back అడిగితే అనమాట పోతానంటే ఇంక ప్రశస్త birthday చేసిపోదు అన్నందుకు ఇంక అట్నే ఉంది.
రాసింది ఆయన
కవర్ దీన్ని
ఏదో చూపిస్తుంది.
పోదామంటాడు.
వచ్చాడు అమ్మ.
వచ్చా. హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు ప్రిన్సి.
ఏమిటి గురించి అయినా కేక్ తెచ్చినా ఫస్ట్ హ్యాపీ birthday అంటే మా ప్రిన్స్ అయితే.
నువ్వు నాకు తెచ్చిలేవులే అని.
ఇదే
ఇది ఎల్లేశ్వర్ వాళ్ళ పాపది, మా ఫ్రెండ్ ఉండదు కదా వాళ్ళ పాపది.
ఓమా ఓ డాడీ. ఫ్రెండ్స్ యాక్చువల్గా అంటే కటింగ్ ఎందుకు అట్లా అంటే హెయిర్ కట్ ఎందుకు అట్లా చేపిస్తారంటే అక్కడ పోయిన తర్వాత మీరు నమ్ముతారా ఆడపిల్లలాగా ఉండేవి, ఆడపిల్లల బొమ్మలు చూడరు అక్కడ సెలూన్ షాప్లో మంచిగా ఫొటోస్ ఉంటాయి కదా. సో ఆ ఫోటోలో చూసి మన ఎన్టీఆర్ ఫోటో చూసేది, నాన్న అట్లా కటింగ్ నాన్నకు ప్రేమతో కటింగ్ అంట, పేరుతో సహా చెప్తారు, ఏదో ఫాలో ఫాలో కటింగ్ అంట అని మీరు నమ్ముతారులే. అందుకనే చూడండి సార్ వాళ్ళ ఇష్ట ప్రకారమే సర్లేనా అని చెప్పేసి సో అట్లా చేయని అని చెప్తుంటాను అనమాట.
మా అత్త ఎట్లా తిట్ట అనుకుంటే ప్రతాప్ని, ఏం మగ పిల్లలు చేర్చుకొచ్చినట్లు చేర్చుకొచ్చాడా వీడు, ఆ పండగ ముందర అని మా అత్త ఫుల్ తిట్టే తెలుసా
ఈసారి బాగా పెంచు. నాన్న అయితే ఇంకా మగ పిల్లల కటింగే, బట్టలు కూడా మగ పిల్లలు వేయండి పాప బాగుంటుంది అని నవ్వుతాడు.
అంటాడు.
ఓకేలేండి అబ్బా, నెక్స్ట్ స్కూల్కి వెళ్తారు కాబట్టి ఎట్లయినా మంచిగానే స్కూల్కి వెళ్తే ఎంత బాగుంటుందో సో ఆ విధంగా చేపిస్తాను హెయిర్ కట్. బట్ ఇన్ని రోజులు ఇంకేం పెద్దగా వాళ్ళకేమి రూల్స్ లేవు కాబట్టి నాకు ఇష్టం వచ్చినట్లు హెయిర్ కట్ చేయించారు. ఇప్పుడు స్కూల్కి వెళ్తారు కాబట్టి సో ఆడపిల్లలాగా వచ్చాము, ఆడపిల్లలాగా కనిపించేటట్టు అండ్ చెవులు కుట్టించాలి. అన్నీ చేద్దాం. స్కూల్ ఓపెన్ అయ్యేప్పటికి అన్నీ కూడా ఒక్కొక్కటి చేద్దాం, మంచిగా రెడీ చేయాలి పిల్లల్ని.
ప్రశస్త వాళ్ళని అయితే స్కూల్కి జాయిన్ చేయాలని అనుకుంటున్నాం కదా. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ సెలవులు వస్తాయి, ఇంకా ఎండాకాలం సెలవులు
వచ్చినాయి ఇంకా అప్పుడే.
వచ్చిన
ఈ టైం అప్పుడే కుట్టియాలన్నమాట. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి తొందర మాంతాయి, తర్వాత కొంచెము చలికాలం వచ్చినా కూడా తొందర మానవు అనమాట. మా ప్రశస్తకి ఆల్మోస్ట్ తొందర మాంతావేమో, మా ప్రిన్సికి ఇంకా తొందర మాంతాయి. ఎందుకంటే ఎప్పుడైనా చేతికి కానీ కాలుకి కానీ గాయం తగిలింటే కదా తొందర అనయం అవుతుంది చూడండి, వాళ్ళకి తొందర మాంతావని అర్థము. అందుకనేసి మా అత్తని తోలుకొని పోయి అయితే ఒకసారి అయితే కుట్టించుకోరావాలి ఇద్దరికి మంచివి.
గోల్డ్ షాప్ బంగారు షాప్లో మంచి దగ్గర అంటే
అంటే చిన్నటివి ఏమన్నా గోల్డ్ తీసుకొని కుట్టియాల. మా విటోరాంశనమ్మ అయితే ఇంతకుముందు మా ప్రిన్సీకి
అదేమో
వెండి కడ్డీలు.
వెండికి పోగులు చేపించింది కదా, అట్లాంటి వాటిలోనే మనం బంగారు పోగులు కూడా కుట్టియచ్చు. కానీ పిల్లలకి పోగులు కుట్టిస్తే ఇట్లా ఇగ్గుకుంటారనమాట. చిన్నవి ఏమన్నా స్టోన్స్ మాదిరిగా రాయి మాదిరిగా వచ్చినవి చిన్నటివే కుట్టియాలి. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి పోతే చిన్నగా ఉండాలి, ఇట్లా అలవాటు పడే వద్దా అని అంతే, ఇంకేం లేదు.
జుమ్కీ టైప్ వద్దా అంటావు?
వద్దు.
ఓకేలే,
మా గ్లోరీ పెట్టుకునే గింత కమ్ములు 10,000 అంట. నిజంగా చాలా రేట్లు పెరిగిపోతున్నాయి. కానీ మా సబ్స్క్రైబర్స్ ఇంతకు ముందే కామెంట్ చేస్తుంటారు, పిల్లలకి బంగారం చేపియండి, ఎత్తి పెట్టుకోండి, ఎందుకంటే ముందు ముందు ఫ్యూచర్లో పనికి వస్తాయని. నిజంగా అప్పుడు ఏమంటే మాకు ఇంటి పని ఉంది కాబట్టి వచ్చిన డబ్బులు వచ్చినట్ల ఇంటికే పెడుతుంటాం అనమాట. ఇప్పటి నుంచి అయితే ఒక్కోటి ఒక్కోటి గోల్డ్ అయితే కొనుక్కోవాలా. ఫస్ట్గా వచ్చేసి మా ప్రశస్త ప్రిన్సికి అయిపోయిన తర్వాత మా విటోరంశనమ్మకి మా గ్లోరీకి కూడా త్వరలోనే చేపియాలని మా అమ్మ అయితే ఫుల్ ఆశపడుతున్నాం అనమాట. మేమైతే హ్యాపీగా ఉన్నాం ఇప్పటి వరకు అయితే. ఇంతకు ముందులాగా మేము కూడా ఛానల్లో 2 ఛానల్లో వీడియోస్ వస్తాయి, వస్తామని చెప్తా కానీ ఏదో ఒకటి వచ్చేసరికి మేము వీడియోస్ చేయలేకపోతున్నాం అనమాట. ఖచ్చితంగా అయితే చేస్తాము. మా శ్రమ పోతుంది, అదే బాధ, ఇంకేం లేదు.
పోయి రానిలే, మళ్ళీ వస్తారు కానీ.
నాకు కూడా ఇష్టం లేదు కానీ తప్పదు పోవాల.
శ్రమ కూడా అట్లే అని మరి.
ట్రై చేయటారు మామని అడిగి
మామ ఈడే ఉన్నాడు, పిలుస్తానుండు. రా రా సరే.
రాసిందానా
మాట్లాడితే
ఏమి ఎక్కువ చెప్పలేదులేండి, ఊరికనే రెండు మాటలు.
ఏమో
మరి
కొంచెం భయపడతాడు మామ వీడియోలో మాట్లాడడానికి.
ఆడేవాళ్ళంతా
ప్రశస్తది పుట్టినరోజు ఉండదు అని అంటారు.
అవులా చిన్నాయన, రేపు తంతుండండి ఇంకా.
ఎవరు లేరు ఫోన్ పెద్దలు లేరు.
పెద్దలు లేరు, ఎవరు లేరు, పోయేస్తామమ్మా మరీ వస్తాంలే అంటాడు.
ఓకే ఓకేలేండి మీ కంఫర్ట్ ఎందుకు, వీలైతే రండి ఆ రోజు నైట్ కేక్ కట్ చేద్దాం. ఊరికి పోయి అట్లా వచ్చి ఇట్లా వచ్చిపోండి.
సౌండే రాదు.
అక్కడ సౌండే రాదంట చిన్నాయన్ని.
ఓకే ఓకే ఓకే, మీ కంఫర్ట్ ఇటారు ఎందుకంటే
అయినా ఏమంటే అన్ని రోజులు ఆగి కదా పోవాలా అని అంతే. ఇంకోటి ఆడ నమ్మ లేదు, అన్నం వండేకి అందుకనేసి ఇంక చిన్నమ్మని పోతే వండి పెడుతుంది కదా అని రాత్రే అడిగితే చిన్న నుండి ఇట్లా చెప్పా అంటే మరి మా చిన్నమ్మ బాధపడుతుంది అనమాట.
అన్నం వండి పెట్టాలి అక్క.
నా పెద్ద కాళ్ళు బర్త్డేకే లేదు, ఏమో ఏం లేదు, అప్పుడు కూడా రాలేదు ఫస్ట్ బర్త్డేకే అని అంటుంది అనమాట.
లేదనిపిస్తుంది.
అందుకని అని అంటున్నది. ఇంక అందుకనేసి ఇంక ఫోన్ లేండి, ఏం చేస్తాం మరి, కొన్ని పరిస్థితులు ఏదైనా కరెక్ట్ ఏమైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు ఏదైనా కనబడుతుంది.
కాదు, ఇన్ని రోజులు ఉంటే కదా మరి అనిపిస్తుంది. ఏం చేస్తాం మరి.
ఓకే ఓకేలేండి, బాధపడకండి.
ఇంకా చారు అయితే ఉడుకుతున్నది, వేడి వేడి అన్నం టమాటా చారు అన్నం చేస్తున్నాను అనమాట. అన్నం కూడా అయ్యేదే. మా ప్రశస్త వాళ్ళు పొద్దున్న నుంచి ఎదురు చూస్తున్నాం ఎన్ని గంటలకు వస్తారు ఎన్ని గంటలకు అని, ఇప్పుడు వచ్చారనమాట. ఇంక మా అత్త అయితే బయటకు వస్తుంది. మా ప్రశస్త రాగానే అమ్మ ఏం చేసావమ్మా అని అడుగుతుంది అనమాట. నువ్వు తిని రాలేదంటే తింటే మరి ఆకలి అవుతున్నదని చెప్తున్నది అనమాట. మా విటరంతో చిన్నమ్మతోనైతే మళ్ళీ ఫోన్ మాట్లాడుతుంటది మా అత్త అయితే. మా విటరం చిన్నమ్మ అయితే వాళ్ళ ఊరికైతే పోయిందనమాట. ఇంకా ప్రశస్త వచ్చింది చూడండి. అందరూ చెప్పు ప్రశస్త ఏమని చెప్పు, నన్ను బాగా మా వెనుక పెళ్ళికి ఏంటి అని చెప్పు.
నన్ను బాగా మా వెంట పెళ్ళికి వేయండి.
నన్ను అందరూ birthday కదా, నాది రేపు birthday ఉండదు, అందరు విష్ చేయండి అని చెప్పు.
నాది రేపు birthday ఉండదు, నన్ను అందరూ విష్ చేయండి.
అమ్మాయి మా ప్రశస్త నా 5 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 6వ సంవత్సరంలోకి అయితే అడుగు పెడుతుంది అనమాట. మా ప్రశస్తాని అయితే అందరూ విష్ చేయండి, హ్యాపీ birthday బాగా జరగాలని, ఇంకా ఇలాంటి పుట్టినరోజు చాలా జరుపుకోవాలని అయితే సబ్స్క్రైబ్ మన ఛానల్ ఎంతమంది చూస్తుంటారో అంతమంది అయితే మా ప్రశస్తకు విష్ చేయండి కదా. ప్రశస్త బాగా ఇంకా బళ్ళ లేదు ఏం లేదు, ఇంకా కొన్ని రోజులు ఉంటే అన్నీ పోతుంది అన్నట్టు ఇంకా పొద్దున్నే లేచి వాళ్ళ అవ్వనికి రెడీ అయ్యి స్నానం చేసి రెడీ అయిపోయిందనమాట. నిద్ర మబ్బుతో వచ్చి వాళ్ళ అవ్వని చూసేసరికి ఇంకా ఏడుసులు ఏడిస్తే ఇంకా మా అత్త రెడీ చేయదు ఒక్కసారి ఇట్లా తొలుకోపోతానంటే ఇంకా రెడీ చేసి పంపిస్తాను అనమాట. ఇంకా టమోటా చారులోకి అయితే ములక్కాయలు కూడా వేసాను అనమాట. ములక్కాయలు బాగుంటాయి ఈ టైం అప్పుడు ఎక్కువ దొరుకుతాయి మాకు, అందుకనేసి ములక్కాయలు చారు అయితే వేసాను. ఇంకా అవునే అందరు దొరకరాఫో తింటారా మరి? మా అత్త అయితే ఇప్పుడే వచ్చిందనమాట. బాగా జరిగిన అయితే
బాగా జరిగాయి.
చాలా అలసిపోతుంది మా అత్త ఎక్కడైనా పెళ్ళిళ్ళు పోతే. అసలే దూరం కాబట్టి గుంతకల్ అంటే ఇక్కడ కాదు చాలా దూరము.
దూరం కదా,
ఇంకా ట్రైన్లో పోతే తొందర పోతాం, బస్సులో పోయినా తొందర పోతాంలే. కానీ ఇంక అందరు పోగు చేసుకొని మా సొంతూరు కమ్మలు తిన్నా అనమాట. అక్కడి నుంచి పోయింది, ఇంకా అందుకనే లేట్ అయ్యి టైర్డ్ అయ్యి వచ్చారనమాట. బాగా జరిగిన అయితే మాట్లాడించారు అందరూ వాళ్ళ ఇంకా అందరు మా వాళ్ళ బంధువులంతా కమ్మల దీనిలో ఉంటారనమాట.
బాగా జరిగాయి.
ఇంకా అందరు కలిసి ఉంటారు ఈరోజు. ఇంకా వీళ్ళు తోటి కోడళ్ళు అందరు దాన్ని రెండు టెంపుల్ అంటే చూడండి అంత దూరమైనా బాగానే ఈ ఎండాకాలం కాబట్టి ఎక్కడ సుగ్గిలు కూడా పోరు.
రెండు టెంపులు
ఇంకా మెరకాల సుగ్గిలకి అందరు పోయి కాసి గుడి ఫ్రెండ్కే వచ్చారు కాబట్టి ఇంక అందరూ అబ్బింటారు.
అందరూ పోయే వచ్చారు.
ఇంకా బాగా పోయి చేసి వచ్చారు.
రెండు లారీలకు అయ్యారే పెద్ద గుంపు మనదాడ. రేపు లేదే.
ఈడ ఉన్నాం కాబట్టి ఒక నాలుగింట్లే కనిపిస్తా. అటుకు పోతే ఎవరేం కావాలో కూడా నాకు కానీ తెలియదు, ప్రతాప్కి కూడా తెలియదు. వాళ్ళే అత్త కావాలి చూడు, నేను మామ కావాలి చూడు అని అంటారు వాళ్ళు అటుకు పోతే.
తమ్ముళ్ళు రాలేదా, మర్దాన్లు పాడలు దొరకరాలంటే పెండ్లు ఉండదు అంటే మీ ఇంకా మా ఆడపిల్ల ఇంటికి ఏంటి, మీ మరియమ్మల ఇంటికి వాళ్ళ కొడుకు కాళ్ళి మీ ఛానల్ చూస్తాం పెద్దమ్మ, బాగున్నారు అన్నోళ్ళు వాళ్ళు అందరూ వస్తాం ఒకరోజు అండి.
పోయేస్తారా? కదా.
పెండ్లు చేసుకునేంత కానీ వచ్చేదేమయ్యా, ఒక పారి సెలవులు ఉన్నప్పుడు.
నాన్న కూడా చూసలేను ఆయన, నీ ఫోటోలో చూసిందే. ఒకసారి గుంతకల్ జాతరకు పోయినప్పుడు వాళ్ళ ఇంటికి పోయి అన్ని చూసి వచ్చింది.
మనం గుడి దాటి.
టీ ఇస్తావా ఇప్పుడు?
టీ తాగాలి మరి, ఎక్కడైనా జర్నీ పోయి వచ్చినాక వచ్చిందేమో టీ తాగితే కొంచెం తలనొప్పి ఏమన్నా ఉంటే కూడా తగ్గుతుంది.
వస్తామత్త ఈరోజు వచ్చి ఒకరోజు వచ్చి వాళ్ళని చూసి వస్తామట్లా రోజు మేరని వీళ్ళని ఇద్దరిని మీ ఇంటికి చూసి వస్తాము, ఆ పిల్లలు కానీ తోలుకొచ్చలేము అని మరి అమ్మ కొడుకు.
అందరు తాగుతాం అప్పుడే టీ. మా అత్త కోసం అట్లే పెట్టింటి, లేట్ అయ్యేస్తారేమో అని ఎంతసేపు నుంచి ఎదురు చూస్తున్నాం.
యాడంగాడ బస్సు దిగుతుమి, మన ఊరు దాటొచ్చి ఆడెక్కి ఈడు దిగుతుమి.
ఆహా. నీ కొడుకేమి వస్తానంటే నన్ను ఇటు రోడ్డు కట్టుకొని పోయి ఎక్కించుకొస్తాను, మరి ఊర్లాగా నడిచిరా.
మన ఎక్కించుకోస్తుంటే ఇంకా ఏరాలు ఉండు కదా.
అందుకనే ఇంకా
రాధికక్క పిల్ల మామ ఇంకొక బండి మీద ఆడవుతాము.
ఇంతమంది యాడవుతారని అయినా కూడా ఎక్కించుకొస్తుండలే. ఫోన్ చేయలేదు, ఫోన్ నంబరు తీసుకోపోయిండు కానీ చేయలేదు. ఇంకా మా అత్తల్లో వచ్చిరి.
సరే ఆట రాకుంటే చేద్దామనే ఉంటిమిలే. పోయిందేమో ఆట వచ్చి ఇంకా దిగా ఆట దిగిందేమో ఆట వచ్చా సైజర్లు అంట వాళ్ళు.
చిన్న సబ్స్క్రైబర్సా?
అక్క మేము కూడా ప్రశస్త వచ్చింది, ప్రశస్త మీ సబ్సైజర్లు మామ అని కసాను అండ్రి పిల్లలు బాగా పెద్దోళ్ళే.
ప్రశస్తాన్ని మాట్లాడిచ్చారంట, పేరేమో తెలియదు
ఫ్యాన్స్ దండుగుండమక్క అన్నోళ్ళకి గుంతకల్లో ఆంకాశాన్ని
కదా. చాలా మంది వీడియోలు చూసే వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, అన్న మాది గుంతకల్ దగ్గరే అన్న, మీరు ఒకసారి జాతరకు మెరుమా జాతరకు వచ్చినప్పుడు మాకు అడ్రస్ చెప్పండి అన్న, ఖచ్చితంగా వచ్చి తోలుకోపోతామని.
అని చెప్పురి.
చాలా మంది ఒక పోయిన సంవత్సరం కార్లో పోయింటి మేము, ఇంకా ప్రైజ్ పుట్టలేకుండా అప్పుడు చూసిన సబ్స్క్రైబర్స్ ఇప్పటికి అడుగుతారనమాట.
ప్రశస్తమ్మను మాట్లాడిచ్చరి, బాయ్ ప్రశస్త అంటే బాయ్ అన్నాను.
ఆ రోజు కూడా మనం ఇట్లా దిగామా, పరిగెత్తుకొని వచ్చి ప్రశస్తాని ఎత్తుకొని, ప్రశస్త నేను నీ చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను ప్రశస్త, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని ఎత్తుకొని ముద్దులాడుతుంటే వద్దు ఆ రోజు.
అక్క మన ఫ్యాన్స్ దండుగుండమక్క మాము అంటే మన పిల్లలే అంతా.
నిజంగా మమ్మల్ని ఎట్టుకొని పోయినా యూట్యూబ్ ద్వారా చాలా మంది మాకు సబ్స్క్రైబర్స్, మా ఇంట్లో వాళ్ళు ఎట్లా మాట్లాడతారో అట్లా మాట్లాడతారనమాట. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది అట్లా. అంటే ఎవరో కూడా తెలీదు, మా వీడియోలు చూసి మమ్మల్ని దగ్గరకు వచ్చి పలకరిస్తుంటే చాలా.
కానీ ఇప్పుడు మన పాపను ఇచ్చిన వాళ్ళు అందరూ మనకి
వీడియోలు చూస్తారంట అక్కడ ఉన్న వాళ్ళు అందరూ.
వీడియోలు చూస్తారంట. ఏ పోయి ఆ పెళ్ళి కన్నా వస్తుంది మరి. ప్రిన్స్.